వేసవి నేపథ్యంలో వనస్థలిపురం భక్త సమాజం మానవతను చాటుకుంది. కృష్ణాది శేషు, ప్రణతి, వేదుల వెంకటరమణ, పంచాగ్న సుబ్రహ్మణ్య శాస్త్రి సహకారంతో ఉచితంగా మజ్జిగను పంపిణీ చేసింది. కార్యక్రమంలో రవిశర్మ, సిహెచ్విఆర్కే మూర్తి తదితరులు పాల్గొన్నారు.
అక్కడే నువ్వేనా? ఇంకెళ్ళు. తీసుకోండి సార్, ఇంకోటి తీసుకోండి, ఇంకో గ్లాస్ తీసుకోండి.
అంటే అందులో
అందరు బాగా నా పిల్లలకి
తాగాలి నాన్న. డస్ట్బిన్ ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. డస్ట్బిన్ ఉంది అక్కడ, డస్ట్బిన్ లోనే వేయండి. మజ్జిగ తాగు నాన్న, వద్దు.
రండి, మజా చేసుకోండి.
రావాలి రావాలి రావాలి.
నా ఫోటో సార్ చిన్న పని
మీరు ముందు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అది ఇది కూడా తీసుకో ఫోటో. వీడియో వద్దు, ఫోటో మన దాంట్లో వీడియో వీడియో సార్ తీసుకుంటారు, మనం ఫోటో.
వారికి అందరికి నమస్కారం. ఈ వనస్థ భక్తి సమాజం వారు ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ వేసవికాలంలో అందరికీ భారతానికి దాహం తీర్చాలని ఉద్దేశంతో ముందుకు వచ్చి ఈ కార్యక్రమం అన్ని వాడు వాడు వాడిలా చేస్తున్నారు. ఇందులో పాల్గొనే అవకాశం నాకు కూడా వచ్చింది. ఈరోజు కరోనా మొన్నటి వరకు కరోనాతోటి ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. వారు ఇప్పుడే మేల్కొంటున్నారు. వారు వారు పనులు చేసుకోవడానికి వెళ్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లోనే ఇదే సమయంలో ఎండలు కూడా వేసవికాలం రావటం, ఎండల తీవ్రత పెరగటం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే వారికి మంచినీరు, దాహారం తీర్చడానికి చల్లటి మజ్జిగ అవసరము. ఇక్కడ వనస్థలిపురం భక్త సమాజ్ వారి ఆధ్వర్యంలో వనమూలికలతో, ఆయుర్వేద వనమూలికలతో తయారు చేసిన మజ్జిగను ఏర్పాటు చేస్తున్నాము చేస్తున్నాము. ఇది ఈ నెల చివరి వరకు ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది గత పదిహేను రోజుల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. అప్పటి నుంచి నిర్విరామంగా వనస్థలిపురంలో వాడవాడలా జరుగు కార్యక్రమం మొదలు చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు కూడా దిగ్విజయంగా జరగాలని చెప్పి మా ఆశయం, మా సంకల్పం. ఈ కార్యక్రమంలో ఈరోజు ఈ వనసభ స్థానిక కార్పొరేటర్ కార్పొరేటర్ గారు మన లచ్చిరెడ్డి గారు ఇచ్చేసారు. వారిని ఆహ్వానించాము. వారు సమాజ సేవలో పాల్గొనడం కాకుండా వారు కూడా ఈ కార్యక్రమంలో, ఈ మజ్జిగ వితరణ కార్యక్రమంలో వారు కూడా నాలుగు రోజులు తనవంతుగా ముందుకొచ్చి సహాయం చేశారు. అదేవిధంగా ఈరోజు నాకు అవకాశం వచ్చింది.
రేపటి నుంచి కూడా ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ సమాజ సేవలో ముందుకు రావాలని, వారు సూచనగా సమాజంలో పాలు పంచుకోవాలని, సేవలు చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన స్థానిక కార్పొరేటర్ శ్రేయోభిలాషి, అందరికి కావాల్సిన వ్యక్తి లక్కిరెడ్డికి రావటం, అదేవిధంగా రఘురామ్ నేత గారు ఇక్కడ బీసీ సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు వారు కూడా ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా నరసింహారెడ్డి గారు, మన మన మూర్తి గారు, రామలింగేశ్వరరావు గారు, సాంబశివరావు గారు, సురేంద్ర గారు, ఇలా మిత్రులందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొ పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. మరి రేపటి నుంచి కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది కాబట్టి అందరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.